రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త 8వ అధ్యాయము 35వ వచనము. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు తన శిష్యులతో మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి ఎన్నో అద్భుతాలు చేశారు. అయితే ఎన్నో అద్భుతాలు శిష్యులు చూశారు. అయితే మరి దేవుడు తన యొక్క మరి మరణం కోసము ఆయన పునరుద్ధానం కోసం బోధిస్తూ మరి దేవుని కొరకు ఎవరైతే నిలబడతారో వారు ఏమవుతారో అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మరి ఎవరైతే యేసుక్రీస్తు వారిని వెంబడిస్తారో వారు ఎలా వెంబడించాలనేటువంటి విషయం చెప్తూ మరి తమ ప్రాణమును ఎలా కాపాడుకోవాలనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి ఈరోజు మన అందరం కూడా విశ్వాసులుగా పిలువబడుతున్నాం కదండి. అయితే ఈ కాలంలో చాలా చోట్ల జరుగుతున్నది ఏంటి అంటే కొంతమంది అల్లరిమోకులు, కొంతమంది మరి మతోన్మాదులు వచ్చి ఏం చేస్తున్నారంటే, మీరు క్రైస్తవులు అయితే మిమ్మల్ని చంపేస్తామని, మీరు మరి హిందుత్వంలోనికి మారకపోతే రిజర్వేషన్లు తీసేస్తామని బెదిరిస్తూ ఉన్నప్పుడు, మీరు మారతారా మారరా అని బలవంతం పెట్టినప్పుడు ఏం చేస్తున్నారంటే చాలామంది వారి నుంచి తప్పించుకోవడం కోసం మరి మేము సజీవుడు అయినటువంటి దేవుని బిడ్డలమని చెప్పడం మానేసి మేము మరలా తిరిగి హిందుత్వంలోకి వస్తాము, లేదా త్వరగా మరలా మేము మరలిపోతాము అని మరలా వెనకకు జీవితాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే దేవుని యొక్క వాక్య భాగం చాలా క్లియర్గా అంటుంది, మన ప్రాణాన్ని మనం రక్షించుకోవాలని చెప్పి దేవుడు ఎవరో తెలియదని చెప్పి, లేదా దేవుని యొక్క సన్నిధానంలోంచి గనక మనం వెనక్కి వెళ్ళిపోతే మనము ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే మనం కాపాడుకున్నామో మనం ప్రాణాన్ని మనము మరి పునరుద్ధాన దినమున, లేదు అంటే మనము చనిపోయిన తర్వాత మరి దేవుని యొక్క రెండవ రాకడలో దానిని ఖచ్చితంగా పోగొట్టుకునేటువంటి వారముగా ఉంటాం, నరకానికి చేర్చబడతాం. మరి అలా కాకుండా ఈ లోకంలో గనక దేవుని యొక్క సువార్త ప్రకటించినప్పుడు కానీ, లేదు అంటే మరి మతోన్మాదులు కానీ, లేదు అంటే ఇతరులు కానీ మనల్ని చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు ఒకవేళ మనం గనక ఖచ్చితంగా దేవుని పట్ల మనం నిలబడితే, మనం గనక దేవుని యొక్క బిడ్డలుగా గనక మనము నిరూపించగలిగితే, ఈ లోకంలో మనం ఒకవేళ చనిపోయినప్పటికీ కూడా, చంపబడినప్పటికీ, హతసాక్షులమైనప్పటికీ కూడా మన యొక్క ఆత్మ మరి రక్షింపబడుతుంది, మనము పరలోక రాజ్యం చేరుకుంటాం. ఇది నిశ్చయం అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి నిజమే, మన ప్రాణం గనుక దేవుని పట్ల మనం పెట్టగలిగితే, మన ప్రాణం కనుక దేవుని కొరకు మనం పెట్టగలిగితే మనం దాన్ని ఖచ్చితంగా రక్షించుకుంటాం. మనము ఇహలోక ఆలోచనలు, ఇహలోక ఆశల కొరకు, ఇహలోక ఆలోచనల కొరకు, ఇహలోకం సంబంధమైనటువంటి దేని కొరకైనా సరే మనం ప్రాణం పెట్టడానికి ఇష్టపడుతూ ఉన్నట్లయితే మనం దాన్ని ఖచ్చితంగా కోల్పోతాము. అదే మనం దేవుని యొక్క సువార్త కొరకు, దేవుని యొక్క మాటల కొరకు, దేవుని కొరకు కనుక మనం బ్రతికితే మరి మనము ఖచ్చితంగా మన యొక్క ఆత్మను మనము సంపాదించుకుంటాము. దేవుని యొక్క రాజ్యంలో మన యొక్క ఆత్మ అనేది నిత్యము కూడా బ్రతికి ఉంటుందని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకానికి భయపడి మనం దేవుని బిడ్డలము కాకుండా మరి లోకానుసారంగా జీవించకూడదని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి నష్టమైన కష్టమైన మనం దేవుని వెంబడి మనం జీవించాలి. అది మనకి శారీరకంగా నష్టమేమో కానీ మన ఆత్మీయంగా మనకి ఎంతో మంచి నిశ్చయాన్ని ఇస్తుంది, మంచి బలాన్ని ఇస్తుంది, నిత్య జీవాన్ని ఇస్తుంది. కాబట్టి మనం అటు రీతిగా ఎదుగుదాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, ఈ లోకంలో అనేక సార్లు ప్రభా కష్టాలు గుండా వెళ్తున్నప్పుడు కానీ, ఇతరులు మమ్మల్ని ఆయన అతన్ని బెదిరించినప్పుడు కానీ ప్రభా మాకు ఇలాంటి ఆలోచనలు వస్తాయి. కానీ ప్రభా అయా మేము అట్టి రీతిగా నడవకూడదయ్యా. అయా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ప్రభా అయా నా తండ్రి నీ కొరకు ప్రాణం పెట్టేటువంటి వారముగా మేము ఎదగాలి ప్రభా. అటువంటి జీవితాన్ని మా అందరికీ దయచేయమని ప్రభా. అయా నా తండ్రి ఈ శరీరమును ఆయన కొద్ది కాలమే కానీ ఆత్మనిత్యము జీవించాలి కనుక అయా ఆ జీవితాన్ని బట్టి మేము నాయన ముందడుగు వేటుకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.